నమస్కారం అండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి TSPSC JLకి సంబంధించినటువంటి ఫైనల్ కీ అండ్ RESULT ఎప్పుడు వస్తుంది సార్ అని చాలామంది రోజు అడుగుతూనే ఉన్నారు, రోజు కామెంట్ కూడా చేస్తూనే ఉన్నారు. అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది, అది మీకు చెప్పాలనుకున్నాను. అయితే ఇన్ని రోజుల నుంచి మనము మొదట ఎగ్జామ్ రాసినప్పుడు రాసిన 3 రోజులకే ప్రైమరీ కీ వచ్చిందండి. నేను కూడా అనుకున్నాను, అరే TSPSC ఇంత జెన్యున్గా ఇంత తొందరగా ఇస్తుందేంటి ప్రాథమిక కీ అనేటువంటిది, మరి ఫైనల్కి దాదాపు ఒక 20 డేస్లో రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేశాం మనం. కానీ 6 నెలలైంది, ఫైనల్ కీ అనేటువంటిది రాలే ఇంకా. అయితే చాలామంది దీనికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గురుకులకు సంబంధించినటువంటి జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, అందులో ఉన్నటువంటి వాళ్ళు జనరల్ జేఎల్లో కూడా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనకు జనరల్ జేఎల్ అనేటువంటి రావడం అనేటువంటిది అత్యంత ఆవశ్యకంగా మారింది నిరుద్యోగులకు. కాబట్టి అంటే ఇన్ని రోజుల నుంచి 10 రోజులు, 5 రోజులు, వారం రోజులకు వస్తుంది అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయినా నేను వీడియోస్ చేయలేదండి, ఎందుకంటే పక్కడబందిగా వీళ్ళు చెప్పేది ఒకటి ఉంటుంది, వీళ్ళు చేసేది ఒకటి ఉంటుంది అని. దాదాపుగా ఈ 1 వీక్లో ఫైనల్ RESULT అనేటువంటిది రావచ్చు సార్ అని వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. ఫైనల్ RESULT వచ్చిన తర్వాత మళ్ళీ ఫైనల్ RESULT తర్వాత మళ్ళీ ఆబ్జెక్షన్స్కి ఒక 2-3 రోజులు అయితే ఇస్తారండి. దాని తర్వాత 2-3 రోజుల తర్వాత మళ్ళీ GRL అనేటువంటిది ఇవ్వచ్చు. అయితే GRL అనేటువంటిది ఎప్పుడు ఇవ్వచ్చు అనేటువంటిది కొంతమంది అంటే దీనికి ఎలక్షన్ కోడ్ వర్తిస్తుందా లేదా అనేటువంటిది కొద్దిగా సందిగ్ధంలో ఉందండి. అయితే మనము గతంలో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నప్పుడు ట్రిబ్బు గురుకుల RESULT కానీ, అదే రకంగా మనకు సంబంధించినటువంటి గ్రూప్ 4కు సంబంధించినటువంటి కానీ వాటికైతే ఎలక్షన్ కోడ్ అనేటువంటిది ఉండే, ఎలక్షన్ కమిషన్కు వాళ్ళు అప్లై చేసుకున్నా కానీ వాళ్ళకైతే పర్మిషన్ ఇవ్వలేదు. మరి GRL అనేటువంటిది విడుదల చేయొచ్చు, కానీ సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది దాదాపు విడుదల చేయడానికి అవకాశం ఉండకపోవచ్చు. అయితే జనరల్ జేఎల్కి సంబంధించినటువంటి కీ అనేటువంటిది దాదాపుగా మోస్ట్లీ ఈ 1 వీక్లో అయితే రావచ్చు, ఏ క్షణమైనా రావచ్చు. GRL అనేటువంటిది రావాలి. GRL వచ్చిన తర్వాత దాదాపుగా మనకు 1:2 అనేటువంటిది తప్పకుండా వాళ్ళు సెలెక్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది సార్ జనరల్ JL RESULT వస్తే బాగుండు సార్ అని చాలామంది అనుకున్నాం మనము. దానికోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.